మనకి ప్రజాప్రభుత్వం మన రైతులకి ధాన్యం చేసి సేకరించినప్పుడు డబ్బులు వెంటనే జమ చేస్తుందా లేదా?
డబ్బులు ఇరవై నాలుగు గంటల పడిపోయినాయి డబ్బులు మూడు ట్రక్కులకి.
ఓకే,
డబ్బులు ఏం లేట్ లేదు, పడిపోయినాయి.
నాకు బాగానే పడినాయి డబ్బులు. కొద్దిగా అకౌంట్ గురించి కొద్దిగా రిస్క్ అయింది కానీ దాని గురించి పడిపోయినాయి. వాళ్ళే ఫోన్ చేశారు.
అకౌంట్ రెక్టిఫై చేసి మళ్ళీ మీకు డబ్బులు వేస్తారు.
వేసి ఇరవై నాలుగు గంటలు పడిపోయినాయి. అన్నీ బాగున్నాయి.
మరి అక్కడ పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి కానీ ఇక్కడ దూల నాగేశ్వరరావు గారు డబ్బులు రైతులను మోసం చేసేది ప్రజాప్రభుత్వం అంటున్నారు.
అది అదేం లేదు, బాగానే ఉంది, అన్నీ బాగానే ఉంది, ఇబ్బంది లేదు.
బాగానే ఉందంతా? ఓకే ఓకే,
అంతా బాగానే ఉంది.
డబ్బులు పండి మీకు డబ్బులు మటుకు ఇరవై నాలుగు గంటలు మెసేజ్ కూడా వచ్చేస్తుంది.
thank you.
ఆరు గంటలు ఏడు గంటల మెసేజ్ కూడా వచ్చేస్తుంది డబ్బులు మటుకు.
డబ్బు స్పీడ్గా పండి
ఇబ్బంది.
నమస్తే.
కాకపోతే అవి పర్లేదు.
వాళ్ళకి వాళ్ళకి అర్థం వాళ్ళకి వెళ్ళి
మీరు మీరు చెప్తారు కానీ ఆడపిల్ల ఆడపిల్లకి న్యాయం జరిగింది, మనక్కడ జరగాలి, అది వాస్తవమే. కాదేంటంటే మనకు అది ధాన్యం డబ్బులు పడినాయా లేదా అనేది వాస్తవం, మేము మాట్లాడమంటున్నాం అంతే.
పడిని పడిని అని చెప్తాం కదండి.
అబద్ధం పడిపోయినాయి.
ఇరవై నాలుగు గంటలు పడిపోయినాయి, దాని తప్పేం లేదు, పడిపోయినాయి, వాస్తవం అది.
ఓకే, వ్యవసాయ అధికారులు కూడా అదే చెప్పారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మీరు అందరూ ప్రజాప్రభుత్వానికి శ్రీకారం చుట్టారు.
పడిపోయినాయి అండి.
చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు రైతుల ఆనంద కళల్లో ఆనందం చూడాలని పండగ టైంలో డబ్బులు వెంటనే జమ చేస్తున్నారు. కొంతమంది మూడు గంటల్లో పడుతున్నాయట. ఆ దాన్నే దృష్టిలో ఉంచుకుని ఈరోజు మన కైకలూరు నియోజకవర్గంలో నియోజకవర్గ పెద్ద ఆయన ఎమ్మెల్యే గారు కామినేని శ్రీనివాస్ గారు కూడా ఆ వ్యవసాయ అధికారులను త్వరితగతిన వెంటనే రైతులకు జమ చేయమని ఆదేశించారు. అలా పని అని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో దాన్ని తెలుసుకోవడం కోసం నేరుగా వచ్చింది మీ
నిజమే, పని అండి, వాస్తవమే. అది
పండి పండి.
దగ్గర.
మటుకు వాస్తవమే అండి.
రైతే దేశానికి వెన్నెముక అనే నినాదం మా తెలుగుదేశం పార్టీ సొంతం.
రైతే రాజు.
ఆ నినాదంలోనే భాగంగానే ఆనాటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మా దైవం శ్రీ నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లోనే రైతన్నలు ఆనందంగా ఉండాలని చెప్పి యాభై రూపాయలకి హార్స్ పవర్ మోటార్లు ఇచ్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. దాన్ని దృష్టిలో ఉంచుకునే మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతన్నలు సుభిక్షంగా ఉండాలని రైతులకున్న రుణమాఫీలో మూడు విడతలుగా రుణమాఫీ చేసిన చరిత్ర కూడా తెలుగుదేశం పార్టీదే. అందులో భాగంగానే ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కలిసి ప్రజాప్రభుత్వానికి శ్రీకారం చుట్టి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని చేసుకోవటం అందరి అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా ప్రజలందరి మంచి కోరుకోవాలి, రాష్ట్రానికి మంచి చేయాలనే ఒక సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు శ్రీకారం చుట్టిన చరిత్ర మనందరికీ తెలుసు. ఈ ఆరు నెలల పరిపాలనా కాలంలో ఇప్పుడు పండగ సీజన్, క్రిస్మస్ సంక్రాంతి పండగ అంటే పల్లె పల్లెటూరులో ఒక మంచి వాతావరణం, పంటలు సుభిక్షంగా పండి కుటుంబాలతో ఆనందంగా ఉండే సందర్భం. దీన్ని దృష్టిలో ఉంచుకునే ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంటలు సుభిక్షంగా పండి రైతన్నలు ఆనందంగా ఉన్న పరిస్థితి. దీన్ని దృష్టిలో ఉంచుకుని స్థానిక వ్యవసాయ అధికారుల్ని తక్షణమే ఆదేశించి రైతు ఇబ్బంది పడకూడదని చెప్పి ధాన్యాన్ని కొనుగోలు చేయడంలో ముందుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల అంటే డిసెంబర్ పదవ తారీఖుకి సుమారు రెండు లక్షల ఎనిమిది వందల అరవై మంది రైతులకి పదమూడు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల అరవై మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి మూడు వేల నూట డెబ్బై రెండు పాయింట్ నాలుగు కోట్ల రూపాయల్ని విడుదల చేసి రైతుల కుటుంబాల ఆనందం చూసిన చరిత్ర. ఇందులో భాగంగానే కైకలూరు నియోజకవర్గంలో నియోజకవర్గ పెద్ద ఆయన శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు చొరవతో ఈరోజు కైకలూరు నియోజకవర్గంలో నాలుగు వేల మూడు ఎనిమిది వందల నలభై మంది రైతులుంటే ఆ రైతులకి నుంచి సుమారు ఇరవై ఏడు వేల ఏడు వందల నలభై పాయింట్ ఒకటి మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి యాభై నాలుగు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు వారి ఖాతాల్లో నేరుగా జమ చేసిన చరిత్ర ఈరోజు కైకలూరు నియోజకవర్గంలో. ఇంత ఆనందంగా ఉండి ఈరోజు రైతుకి మంచి చేస్తూ రైతులు ఆనందంగా ఉంటే పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ ప్రస్తుత మాజీ శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు గారు అబద్ధపు అసత్య ప్రచారం చేసి రైతుల ఖాతాల్లో జమ పడలేదు, రైతులను మోసం చేసిన ప్రభుత్వం అని చెప్పి అబద్ధ ప్రచారాలు చేసి ఈరోజు కలెక్టరేట్ల దగ్గర నిరసన దీక్షలు చేయటం హాస్యాస్పదంగా ఉంది. రైతులు ఎవరు ఈరోజు ఓళ్ళల్లో నుంచి ఆ నిరసన దీక్షకెళ్ళ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ కింద వాళ్లే వైసీపీ కార్యకర్తలే ఉండి అక్కడ ధర్నాలు చేస్తూ ఈ ప్రజాప్రభుత్వంపై బురద జల్లుతా చూస్తున్నారు. దీన్ని ప్రజలెవరు రైతులెవరు నమ్మే పరిస్థితిలో లేరు. కాబట్టి తక్షణమే ఈరోజు ప్రజలకి మంచి జరిగే విధంగా ప్రజాప్రభుత్వం శ్రీకారం చుడుతుంది. కాబట్టి ఇక దీనికి సంబంధించి కైకలూరు నియోజకవర్గంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రజాప్రభుత్వంతో మమేకమై వ్యవసాయ అధికారులు తక్షణమే రైతులకి ధాన్యం కొనుగోలు చేసి డబ్బులు జమ చేయటం వారందరికీ కూడా కామినేని శ్రీనివాస్ గారి తరఫున, రైతుల తరఫున ప్రజలకి ఈరోజు ఒక పండగ వాతావరణం నెలకొల్పాలని చెప్పి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.